Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారు? మీరు బాగుండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. అంత వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి వేసవికాల పచ్చళ్ళు అనమాట అండి. వేసవి కాలంలో ఉండే పండ్లు, వేసవి కాలంలో ఎన్ని రకాల పచ్చళ్ళు అయితే పెట్టుకుంటామో అన్ని రకాల పచ్చళ్ళు అయితే పెట్టేసాను అనమాట. నాకు వీలైనంతలో ఆ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని. వడియాలని చెప్పి వేసవికాలం పనులు అయితే ఉంటాయి కదండి, అవైతే కంప్లీట్ అవుతున్నాయి అనమాట నెమ్మది నెమ్మదిగా. ఇవాళే తీసుకున్నానండి ఉసిరికాయలు అనమాట, నాటు ఉసిరికాయలు. వీటిని కొన్ని ఆవకాయలాగా అయితే పెడతాము, కొన్నేమో ఇలా ముక్కలు చేసేసి ఉప్పు పసుపు వేసేసి ఉంచేసుకున్నామంటే చక్కగా మెత్తని పచ్చడిగా అయితే ఉపయోగపడుతుంది. తర్వాత ఇవ్వండి ఈ పండు మిరపకాయలు కూడా ముక్కలు చేసి అయితే అక్కడ ఉంచాను. పచ్చడి అయితే నూరేసుకుందాం చింతపండు వేసేసి.
పండు మిరపకాయ కారం రెడీ అయిపోయిందండి. చింతపండు ఉప్పు వేసేసి మిక్సీ అయితే పట్టేసాము. ఇలా ఉంది. ఇది ఒక సీసాలో స్టోర్ చేసి ఉంచుకుంటే మెంతిపిండి కొద్దిగా ఆవు పిండి కలిపి పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
గోంగూర పండు మిరపకాయ కలిపిన పచ్చడి అండి ఇది.
స్నానం చేయొచ్చు అప్పుడు నీకు సీడే.
ఈయన ఊరి మిరపకాయలు పోయమని చెప్పేసి మిరపకాయలు అయితే తీసుకొచ్చారనమాట. చాలా లేతగా ఉన్నాయండి చక్కగా. సరే వీటిని మజ్జిగలో ఊరబోసేద్దాము. ఊరి మిరపకాయలు అయితే కొద్దిగా మజ్జిగ నిమ్మరసం వేసేసి పెట్టేస్తున్నామండి. ఇవి బొప్పాసు ముక్కలు అనమాట. రేపొద్దున కూర చేసేందుకు తరుగు ఉంచేసాను.
పాప అయింది సరిపోతుంది టైము.
చాలు. మిరపకాయలు ఇలా మునిగేందుకు నేను ఏం చేస్తానంటే అండి, అలా వదిలేస్తే మునగవు కదా, కాబట్టి కొద్దిగా వెయిట్ అయితే ఇలా పెడతాను. పెట్టేస్తే చక్కగా ఊరిపోతాయి. రేపొద్దున ఆరబోసేసుకుందాం.
మాది అపార్ట్మెంట్ కదండి, మాకు సందు చిన్నగా ఉంటుందన్నమాట. మీరు చూసే ఉంటారు, తులసి మొక్క పెట్టిన చోట ఇటు పక్కన కూడా, అంతకుముందు మరువం పెట్టిన చోట చాలా చిన్న చిన్న ప్లేసు, మంచం కూడా పట్టదు. ఇంకా అందుకని చెప్పేసి డాబా మీదకి వచ్చి ఆరేసుకోవాలి. ఏం ఆరబెట్టుకోవాలన్నా డాబా మీదకి వచ్చి ఆరబెట్టుకోవాల్సిందే. ఇంకా ఇదిగోండి ఊరి మిరపకాయలను అయితే ఇలా ఆరబోసేసి దీనిపైన డస్ట్ అది పడకుండా ఒక క్లాత్ని అయితే అలా కప్పేస్తానండి, పల్చడదనమాట. ఇక వంటలోకి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఈరోజు మా ఇంట్లో ఒడియాల కూరండి, పులుసు బెల్లం పెట్టనమాట. చూడండి ఎంత టేస్ట్గా ఉందంటే సూపర్ ఉందన్నమాట. మీరు కూడా చేసుకోవచ్చు ఒకసారి. తర్వాత వచ్చేసేసరికి పెసరపప్పుతో పప్పుచారు, పెసరపప్పు పప్పుచారు. దీంట్లో ములక్కాడు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తిగానే పెట్టాను పప్పుచారు. ఇది కూడా అంతే సూపర్ టేస్ట్ ఉంది. జీలకర్ర వేసి పెట్టాను అనమాట. ఊరిమిరపకాయలు అయితే ఆరిపోయాయండి. ఇవి డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకుందాము. ఊరిమిరపకాయలు అయితే ఆరిపోయాయి కదండి, డబ్బాలు అయితే వేసేసుకొని స్టోర్ చేసేసుకుందాము. చాలు, నలుగురికి నాలుగు, ఇంకెవరన్నా వచ్చినా సరే వేయించుకోవచ్చు. ఇవే కాకుండా లాస్ట్ ఇయర్ వేయించినవి కూడా ఉన్నాయన్నమాట. అవి ఇవి కలిపి ఎండబెట్టేసి ఇంకా స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ చూడటమే ఇంకా ఊరిమిరపకాయల గురించి. ఇవండి ఇవైతే కొన్ని ఉన్నాయన్నమాట ఇలాగా ఎండనవి. ఇంకొక 2 రోజులు ఎండబెడితే ఇంకా ఎండిపోతాయి.
మినపప్పు వడియాలకి పిండి అయితే రుబ్బేసి ఉంచేసానండి. డాబా మీదకి వెళ్ళి చక్కగా వడియాలు పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఎండ రాకముందే వడియాలు అయితే వెళ్ళి పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇలా పెట్టేశానండి. పక్కన అయితే ప్లేస్ ఉంది కదా, నిన్న ఆరని ఊరు మిరపకాయలు అయితే ఒక 4 ఉన్నాయి కదండి, అది ఆ చివరికి పెట్టేసి చక్కగా పైన ఒక క్లాత్ని అయితే కప్పేసామన్నమాట. అలాగా
పిండి వడియాలు అయితే గల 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 ఆరిపోయాయండి. ఒక ట్రిప్ అయ్యిందనమాట. ఇవి డబ్బాలో అయితే పోసేసుకుందాము.
ఈ చిన్న క్లిప్ వచ్చేసి మా అత్తయ్య గారి ఇంట్లోదండి. మామిడికాయలు వచ్చిన కొత్తల్లో అనమాట. మామిడికాయలు తీసుకొచ్చారు మా మావయ్య గారు. సరే కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలేసి పచ్చడి పెడదామని చెప్పి స్టార్ట్ చేసాము. చాలా బాగా వచ్చిందనమాట. మామిడికాయ కూడా పులుపు కూడా ఉందండి, చాలా పుల్లగా అనమాట. చక్కగా మెంతు బద్దల్లాగా వేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తల్లో కదా, ఇంకా ఎంత టేస్ట్ ఉందో చెప్పలేం పచ్చడి మాత్రం.
ఇది అప్పుడే షేర్ చేద్దాం అనుకున్నా మీకు. నేను లాంగ్ వీడియోస్ పెట్టడం తక్కువైపోయింది కదండి, కుదరట్లేదన్నమాట నేను కాలేజీకి వెళ్తూ. అందుకనే ఇంకా 1 వీక్ ఒకసారి, 4 డేస్కి ఒకసారి అలా అయితే లాంగ్ వీడియోస్ షేర్ చేస్తున్నాను మీకు. లాంగ్ వీడియోస్ను కూడా ఇప్పుడిప్పుడే చూస్తున్నారనమాట అందరూ కూడా. Thank you so much అండి, ఇలా ఆదరిస్తున్నందుకు మీకు రుణపడి ఉంటానన్నమాట. పచ్చడి అయితే సూపర్ ఉంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే.
టమాటా పచ్చడి అయితే పెట్టేసుకుందామండి ఊరగాయలాగా. ఇలా పచ్చి పచ్చి కాయలు, సగం పచ్చికాయలు అయితే ఉండాలి నిలవ పచ్చడికి, చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ అయితే ఇలా ఇంకా పచ్చికాయలు, ఇంకా ఇలా పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, ఆ పచ్చికాయలు ఉల్లిపాయ వేసి కూర కూడా ఉండేదన్నమాట. ఇలా దీంట్లో ఉప్పు పసుపు వేసేసి 3 రోజులు ఉంచేసి ఎండలో అయితే ఆరబెట్టేసుకుందాము. టమాటాలు అయితే అసలు మందు వేయని కాయలు అనమాట ఈయన తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి అసలు టమాటా పచ్చడి. సంవత్సరానికి సరిపడా పట్టేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఒక 4 ఇలా ఉన్నాయన్నమాట. చక్కగా టమాటా చాలా బాగుంది, చూడటానికి బాగుంది. ఇంకా అప్పటికప్పుడు చెట్టుకి కోసిన కాయలండి ఇవి, అప్పటికప్పుడు చెట్టుకి కోసిన కాయలు అనమాట. ఎంత అందంగా చక్కగా ఉన్నాయో చూడండి అసలు చూడటానికి కూడా. పచ్చడి ఎలా ఉంటుందో చూడాలి.
వీటన్నిటిలో పసుపు ఉప్పు వేసేసి చక్కగా మళ్ళీ ఈ డబ్బాలో అయితే ఊరబెట్టేసుకుందాము టమాటా ముక్కలన్నిటినీ కూడా.
ఇలాగా 3 రోజులు ఊరబెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా ముక్కలు తీసేసి ఎండబెట్టేసుకుందాం పైన.
తర్వాత ఈ చింతపండు ఎంత పడుతుందో చూసుకొని ఈ ఊటలో కలిపేసుకోవడమే. తర్వాత ఇప్పుడు దీంట్లో ఎంత ఉప్పు పడుతుందా లేదా అని చెప్పేసి ఇప్పుడైతే చూసి నేను వేసుకుంటానండి. కొద్దిగా ఉప్పు పడుతుంది అనమాట, ఎలాగో ముక్క అది పీల్చేసుకుంటుంది కదా, ముక్క ఉప్పుని పీల్చేసుకుంటుంది కాబట్టి ఇంకొద్దిగా ఉప్పు పడుతుంది. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసి ఎండలో అయితే పెట్టేసుకుందాం. ఈ ఊటలు కూడా ఎండలో పెట్టుకోవాలి.
టమాటా ముక్కలు అయితే ఆరబోసేసానండి, ఇవి ఎండుతూ ఉంటాయి అన్నమాట. వడియాల పిండి అయితే తీసుకొచ్చేసాను. చిన్న చిన్నగా వడియాలు పెట్టేద్దాం, పెసర వడియాలు.
ఇదిగోండి వడియాలు పెట్టడం అయితే అయిపోయిందనమాట. ఒక పక్కన టమాటా ముక్కలు, ఒక పక్కనేమో వడియాలు చక్కగా ఆరబోసేసి దానిపైన ఒక క్లాత్ వేసి పిన్నీసులు అయితే పెట్టేశాను.
టమాటా ముక్కలు అయితే ఒరుగులు అయిపోయాయండి. ఇదిగోండి ఇవాళేమో ఈ టమాటా గుజ్జు తీసిన రసాన్ని కూడా ఒకసారి ఎండలో అయితే ఉంచేసాను ఈ రోజుల్లా. వీటిని మిక్సీ పట్టేసుకొని ఇంకా టమాటా పచ్చడి కలిపేసుకోవడమే. ఇదండి ఇలా పట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే పిల్లలు తినరు కదా, పాడు చేస్తారు. చక్కగా మిక్సీ పట్టేసి దానిలో కలిపేసాం అనుకోండి, ఇంకా పడేయడానికి ఉండదన్నమాట. ఇదండి ఇలా మెత్తగా మిక్సీ.
ఈ ముక్కలను కూడా అలా పట్టుకొచ్చేద్దాం. దీంట్లో సుమారుగా పోసేస్తాను, నాకు తెలుస్తుంది అనమాట ఎంత కారం పోసుకోవాలి అని. తర్వాత కొద్దిగా మెంతిపిండి కలిపేయడమే వేసేసి ఊటంతా ఇవన్నిటిని పీల్ చేసుకొని కొద్దిగా గట్టిగా అయిపోతుందండి. ఉప్పు తక్కువైతే ఇప్పుడే వేసుకుంటాం అనమాట. ఈ ముక్కల్లోనూ ఇది సరిపోతుంది అసలు. ఒక సంవత్సరానికి సరిపడా టమాటా పచ్చడి అయితే అయిపోయిందండి. వడియాలు పెట్టేసుకున్నాం కదా, చూసారు. ఇంకా ఇది మనకి బాక్సుల్లోకి ఉపయోగపడుతుంది అనమాట. పిల్లలకి కూర వండినా వండకపోయినా ఈ టమాటా పచ్చడి కొద్ది పోపు పెట్టేసేసి వేసేయచ్చు. టమాటా పచ్చడి ఏంటి, పండుమిరపకాయల కారం కూడా అయిపోయింది కదా. ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నాము. ఈ ఉసిరికాయ ముక్కలను కూడా ఒకసారి శుభ్రంగా మిక్సీ పట్టేసుకుందాము. 3 రోజులు అయింది ఊరబెట్టి వీటిని కూడా. ఇది ఉసిరికాయ తొక్కండి, దీంట్లో కూడా కారం మెంతిపిండి వేసి కలిపేసుకుందాము. కారం, కొద్దిగా మెంతిపిండి వేసి కలిపేస్తే ఇప్పుడు కావాలంటే అప్పుడు మనం పోపు పెట్టుకోవచ్చు. ఇది కూడా శీతాకాలం చాలా మంచిది. ఉసిరికాయ పిల్లలకి పెడితే, మనం తిన్నా సరే ఆడపిల్లలకైతే గర్భసంచి దోషాలు ఏమి రావంటారు కదా. ఇదిగోండి ఉసిరికాయ ఇది కూడా సంవత్సరానికి సరిపడా అయిపోయిందనమాట. కొద్ది కొద్దిగే కదా వేసుకుంటాం, ఫస్ట్ ముద్దలో తింటే సరిపోతుంది. దీన్ని కూడా ఈ డబ్బాలో పెట్టేసుకొని ఇంకా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుందాము. ఇదిగోండి ఈ డబ్బాడైతే అయ్యిందనమాట. చాలు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి సరిపోతుంది. పండుమిరపకాయల కారం కూడా కంప్లీట్ అయింది కదా, మొన్న చూసారు మీరు. ఇదిగోండి ఉసిరి ఆవకాయ కూడా పెట్టేసా అనమాట. ఉసిరి ఆవకాయ అంటే మా అబ్బాయికి చాలా ఇష్టము. ఇంకా సరే ఉసిరి ఆవకాయ పెట్టేసి ఉన్నదంతా అలాగా మిగతాదంతా కూడా తొక్కులాగా అయితే తొక్కేసుకున్నాం కదా. కాయ పళ్ళాన్ని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. వేడివేడి అన్నంలో ఇదిగోండి నెయ్యి కూడా చేసేసాను అనమాట. వేసవకాలానికి, వేసవకాలంలో నెయ్యి చేసి పక్క నుంచి చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి రైనీ సీజన్లో చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుందన్నమాట. వేసవికాలంలో పెద్ద పని అయిన ఆవకాయలు అయితే అయిపోతున్నాయి అనమాట. ఆవకాయ కలిపేసి జాడీలో అయితే పెట్టేశారు ఈయన.
అన్నం కలుపుతున్నారు బేసన్లో. ఇదిగోండి 3 రోజుల తర్వాత తిరగేసి కొద్దిగా నూనె అయితే పోసామన్నమాట. వెల్లుల్లిపాయ ఆవకాయ ఇది అసలు చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది, తినబుద్ధి వేస్తుంది. చక్కగా చాలా బాగా వచ్చిందండి ఈసారి చక్కగా. ఇదేమో మామూలు ఆవకాయి, అది వెల్లుల్లిపాయ ఆవకాయ, ఇది మామూలు ఆవకాయి. శనగలు మెంతులు వేసిందనమాట ఈ ఆవకాయి. ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనకేంటంటే రెండు పెట్టుకోవడం వలన మన పూజలు పునస్కారాలు అప్పుడేమో వెల్లుల్లిపాయ లేకుండా మామూలు ఆవకాయ వేసుకోవచ్చు. ఎప్పుడన్నా జ్వరాలు వచ్చి కొద్దిగా నోరు బాగోపోతే ఇలా వెల్లుల్లిపాయ ఆవకాయని అయితే వేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి రెండు రకాలు పెడుతూ ఉంటాను నేను ఆవకాయి. ఆవకాయకి ముక్కలు కొట్టించినప్పుడు తొణిక ముక్కలు, కొద్దిగా టెంకలేని ముక్కలు అలా ఉంటాయి కదండి, వాటన్నిటిని ఏరేసి రోట్లో నూరి వెల్లుల్లిపాయలు వేసి అలా తొక్కుడు పచ్చళ్ళలాగా అయితే పెడతా అనమాట. తర్వాత ఈ మాగాయ ముక్కలు ఇది కొద్దిగా ఎండలో ఒకసారి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటుంది టేస్టు. మాగాయ ముక్కలను కూడా ఊరబెట్టేసాం. 3 రోజుల తర్వాత ఒకసారి ఎండలో పెట్టేసుకుని, ఒక రోజు ఎండ అయితే సరిపోతుంది, మేలో ఎండ కాబట్టి తర్వాత రోజు ఇంకా కలిపేసుకోవచ్చు. మూత పెట్టేసి 3 రోజులు దీన్ని ఇలా ఉంచుదాము. తర్వాత మాగాయ ముక్కలు ఇది ఎండలో పెట్టుకోవచ్చు. 3 రోజుల తర్వాత ఎండలో పెట్టేసి ఎండనిచ్చేసేసి ఇంకా మాగాయ అయితే కలిపేసామన్నమాట అండి. దాంట్లో పోపు అయితే పెడుతున్నా నేను మాగాయలో. మాగాయలు ఏంటంటే ఇంగు పోపు పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. కొంతమంది వెల్లుల్లిపాయ వేసుకుంటారు, అస్సలు వెల్లుల్లిపాయ మా ఇంట్లో మాగాయలో వెల్లుల్లిపాయ అయితే తినరనమాట, ఇంగు పోపే తింటారు. ఇలా పోపు పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కొద్ది కొద్దిగా తీసుకొని పోపు పెడుతూ ఉంటా. మొత్తం మీద ఒకసారి పెట్టేసి ఇలా మాగాయ కూడా మా ఇంట్లో కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా వేసవికాలపు పచ్చళ్ళు అనేవి రెడీ అయిపోయాయి. తర్వాత మళ్ళీ నేను చిన్న చిన్న డిష్లో తీస్తూ ఉంటాను. గోంగూర పచ్చడి అని, చింతకాయ తొక్కు కూడా మీకు చూపిస్తాను. చింతకాయ తొక్కు కూడా తొక్కేసి పక్కన పెట్టి ఉంచేసుకున్నాము. చింతకాయ, గోంగూర, ఉసిరికాయ, టమాటా, మాగాయ తొక్కుడు పచ్చడి, వెల్లుల్లిపాయ ఆవకాయ, మామూలు ఆవకాయ, ఇలా ఇన్ని రకాలైతే పెట్టామన్నమాట. పండు మిరపకాయల కారం మర్చిపోయా నేను. ఇలాగ ఇన్ని రకాల పచ్చళ్ళు అయితే సిద్ధం చేసామన్నమాట. ఇదిగోండి ఇదే మెంతిపిండి మాగాయలో కలిపింది, కొద్దిగా మిగిలింది వేరే డబ్బాలో అయితే పోయాలి దాన్ని. నూనె అయితే కొద్దిగా తక్కువైందనమాట. కొద్దిగా నూనె కాచేసి దీంట్లో పోసేస్తే చాలా టేస్ట్ ఉంటుంది మాగాయి. వేడి వేడి అన్నంలో వానాకాలంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో మాగాయ అందరూ తింటారండి, అట్లలో తింటారు, ఇడ్లీల్లో తింటారు, ఇలా రకరకాలుగా మాగాయ ఎక్కువ సేల్ అవుతుందనమాట. ఇదిగోండి చింతకాయ తొక్కిది తొక్కేసి లోపల పెట్టేశాను. నేను పచ్చళ్ళు చేసినప్పుడు మళ్ళీ మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. పచ్చళ్ళ ప్రియులకైతే చూసినా చాలా అనమాట, కడుపు నిండిపోతూ ఉంటుంది. అంతే కదండి నేను చెప్పింది.
చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, పండుమిరపకాయల కారం, ఇలా అన్ని రకాలు చేసినప్పుడు మళ్ళీ మీ నోరు ఊరించేందుకు నేను వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మాగాయని సీసాలో పెట్టేసి స్టోర్ చేసేసుకుందాము. ప్లాస్టిక్ కంటైనర్ల కంటే ఇలాగా జాడీలు కానీ సీసాలు కానీ అయితే సేల్ అవుతాయి అన్నమాట. ఈసారి మాగాయ చాలా కొద్దిగా అయ్యిందండి, ఎక్కువేమీ అమ్మలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ పెట్టాను. ఈసారి ఏమైంది అంటే కాయలు కూడా తక్కువ ఉన్నాయి, ఇంకా పులుపు తక్కువ ఉంది, అందుకని ముక్కలు వాటన్నిటిని కూడా అలా ఉంచేసాను అనమాట. అదండి విషయం. ఆ కొద్దిగా చిన్న సీసాలోకి అయితే తీసేసుకుందాం, రోజు వారి వాడుకోవచ్చు. మిగిలింది మాత్రం ఇదిగోండి ఈ కొద్దిగా పచ్చడిని వేరే డబ్బాలోకి అయితే తీసి ఉంచుతాను. ఇది మూత పెట్టేసి చక్కగా లోపల పెట్టేసుకుందాం పాడవకుండా. ఇంకొద్దిగా నూనె పోసేసి చిన్న బూర్లు ముక్కుల్లో ఆవాలు, జీలకర్ర ఇలా వేసేసి పోపు అయితే ఉంచేసాను అనమాట. ఇంగువ పోపు పెట్టాను. తొక్కుడు పచ్చడి అండి ఇది. ఇందాక మాగాయ తీసాం కదా, ఇది తొక్కుడు పచ్చడి అనమాట. ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుందాము. తొక్కుడు పచ్చడిని ఏంటంటే ఎండలో చక్కగా ఆరబెడితేనే చాలా బాగుందండి, పాడవకుండా ఉంటుందన్నమాట ఎంతకాలమైనా సరే మనకి. తొక్కుడు పచ్చడిలో అయితే వెల్లుల్లిపాయ వేసుకుంటాము, మాగాయలో వేయం కానీ తొక్కుడు పచ్చడిలో కూడా చాలా బాగుంటుంది. మజ్జిగన్నంలో వాటిల్లో తొక్కుడు పచ్చడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తొక్కుడు పచ్చడిలో జీలకర్ర అయితే వేసుకోవాలి. మాగాయలో అయితే జీలకర్ర అయిపోయినా బాగానే ఉంటుందండి, ఆవాలేసి పెట్టేయడమే అనమాట. ఇలాగా పచ్చళ్ళన్నింటినీ కూడా చిన్న చిన్న కంటైనర్లోకి అయితే తీసేసుకొని పెద్ద పెద్ద వాటిని మూత పెట్టేసి చక్కగా వాటికి క్లాత్ అయితే చుడతాను అనమాట నేను, పాడవకుండా చక్కగా గుడ్డ చుట్టేసి గట్టిగా ముడేసేస్తూ ఉంటాను, గాలేమి పోకుండా. దీంట్లో అంతే మామూలు ఆవకాయ కొద్దిగా చిన్న సీసాలోకి అయితే తీసేసుకొని దీనిపైన కూడా మూత పెట్టేసి ఇంకా గట్టిగా లోపల అయితే దాచేద్దాం.
ఇదండి, ఇదేం వెల్లుల్లిపాయ ఆవకాయ, ఇది మామూలు ఆవకాయ, ఇదేమో తొక్కుడు పచ్చడి, ఇది మాగాయ. ఇవన్నీ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఈ మెంతిపిండి ఏమో తొక్కుడు పచ్చళ్ళలోనూ మాగాయలోనూ కలిపేందుకు మిక్సీ అయితే పట్టాను. కొద్దిగా మిగిలింది, ఇది ఒక బాక్స్లో పోసి ఉంచుకున్నాం అనుకోండి, టమాటా పచ్చడి ఏదో పెట్టుకున్నప్పుడు ఉపయోగపడుతుంది. మెంతులు వేయించి పొడించేసాను అనమాట. మామిడికాయతో స్పెషల్స్ అయితే రెడీ అయిపోయాయి ఈ సంవత్సరానికి.
మీరు ఎలా పెట్టారు, మీ ఇంట్లో పనులు అయితే అయిపోయాయా అని, మీ ఇంట్లో పనులు ఏ విధంగా నడుస్తున్నాయి అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఓకేనండి, ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంతే. బ్లాగ్ మీకు నచ్చడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.